Q nine న్యూస్కు స్వాగతం. భారతీయ జనతా పార్టీ నుండి మూడవసారి ప్రధానమంత్రిగా మోదీ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెలంగాణ చౌరస్తాలో ఘనంగా బాణసంచాలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల BJP నాయకులు మాట్లాడుతూ ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని గెలిపించినందుకు మండల ప్రజలకు ధన్యవాదములు తెలిపారు. BJP పాలనలో దేశ ప్రజలను కరోనా మహమ్మారి నుండి రక్షించిన ఘనత మోదీకే దక్కిందని వారన్నారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ BJP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నోసార్లు BJP రావాలని, ఈ ముఖ్యమంత్రి మొత్తం రెండు వందల ముప్పై సీట్లు వచ్చిన వాళ్ళే వాళ్ళు బాగా రూబాబు చూపుతున్నారు. మేము రెండు వందల నలభై నలభై నాలుగు సీట్లు నలభై సీట్లు వచ్చినాయి. మేము వెనక పడ్డామట. ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు మీ నరేంద్ర మోడీ ఏంటికి ప్రధానమంత్రి కావాలా, ఏదో ఏమో చెప్తుండు నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి వచ్చినాయని చెప్పుడు. అవన్నీ ఖండిస్తున్నాం మేము. మాకు మొత్తం ఎన్డీఏ గవర్నమెంట్కు రెండు వందల తొంభై మూడు సీట్లు వచ్చినాయి. నరేంద్ర మోడీ కాకుండా రా రా రాహుల్ గాంధీకి ఏదో ప్రధానమంత్రి కావాలని
తొంభై తొమ్మిది వచ్చినోడు ప్రధానమంత్రి ఎట్లయితాడు?
ఎట్లా అవుతాడు? ఇవన్నీ మేము అన్ని ఖండిస్తున్నాం. మేము మరి ఇంకా ముందుకు పోతామని. జై శ్రీరామ్. ఈ సందర్భంగా మేము సంబరాలు చేసుకుంటున్నాం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రం, మా కుటుంబం సిరికొండ మండల్.
ఓకే, సిరికొండలో మీకు
ఎలక్షన్లలో
ఫస్ట్ నుంచి మాట్లాడా. ఇప్పుడు.
గత రెండు నెలల నుంచి దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్లు జరిగిన సందర్భంగా రెండు వందల నలభై సీట్లు BJP కట్ట BJPకి కట్టబెట్టిన దేశ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం చాలా శుభ శుభప్రదమైన దినం ఈరోజు. దీన్ని దేశ ప్రజలందరికీ నేను నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఐదుగురు తెలుగు మంత్రుల లైన్లు, అందులో ఒకటి బండి సంజయ్ గారు, ఒకటి మన తెలంగాణకు కిషన్ రెడ్డి గారికి. ఇది కూడా శుభ పరిణామము తెలంగాణ అభివృద్ధి కొరకై. దేశ ప్రజలందరికీ విన్నవించడం ఏమనగా, BJPకి ఇంత అఖండ మెజారిటీ కట్టబెట్టిన దేశ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎవరికి అన్యాయం చేయకుండా ఎవరికి ఏం కావాలనో ఆ ప్రతిఫలాలు అందరికి అంది అందించగలుగుతుంది. మరియు నిజామాబాద్లో అలుపెరగని అలుపెరగకుండా కష్టపడ్డ కార్యకర్తలందరికీ నా యొక్క వందనాలు. అరవింద్ గారికి అఖండ మెజార్టీ కట్టబెట్టిన నిజామాబాద్ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.